రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుని అందరూ సద్వినియోగం చేసుకోవాలని బాపట్లకు చెందిన సీనియర్ సిటిజన్లు కోరుతున్నారు. సార్వత్రిక ఎన్నికల వేళ ఓటు హక్కు ఆవశ్యకతను వివరిస్తూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పోలింగ్ రోజుని సెలవు దినం కాలక్షేపం చేయకుండా గడప దాటి గమ్యానికి చేర్చే నాయకుడిని ఎన్నుకోవాలని సూచిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బు, మద్యానికి లొంగకుండా వివేకంతో ఓటు వేయాలని కోరుతున్నారు.
నిష్పక్షపాతంగా, నిజాయితీగా ఎవరైతే సమర్థులైన అభ్యర్థులు ఉన్నారో, ఎవరైతే మంచివారు అనుకుంటామో మనం, ఎవరైతే మనకు సుపరిపాలన అందించగలరు అనుకుంటామో వారికి మనం ఓటు వేసి మన దేశ భవిష్యత్తు బాగుపడాలంటే, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే, మంచి పాలన మనకు అందాలంటే మనం తప్పనిసరిగా ఓటు వేయాలి. ఓటు వేయడమే కాకుండా మంచి అభ్యర్థులను ఎన్నుకోవాలి. ఓటు వేయకపోతే మైనారిటీ ప్రభుత్వాలు ఏర్పడతాయి. 60% పోలింగ్ మాత్రమే జరిగితే అక్కడ ముగ్గురు అభ్యర్థులు రంగంలో ఉంటే ఎవరికి 22% ఓట్లు వస్తాయో వారే ఎన్నికవుతారు. అలా కాకుండా అధిక శాతం మంది ప్రజల మద్దతు గల ప్రభుత్వాలు ఏర్పడాలంటే తప్పనిసరిగా అందరూ ఓటింగ్ చేయాలి. 90% పోలింగ్ జరగాలి. అప్పుడే ప్రజాస్వామ్యం పరిడివిల్లుతుంది, ప్రజాస్వామ్యం విజయవంతమవుతుంది.
ముసలా ముతగా ఎక్కడున్నా కూడా, ఏ ప్రాంతంలో ఉన్నా కూడా వచ్చి ఓటుని సద్వినియోగం చేసుకోండి. తద్వారా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం. ప్రలోభాలకు లోపడవద్దు. ఒక్కసారి ప్రలోభపడితే ఆ ప్రభుత్వానికి మనం బానిసలమే అవుతాం తప్ప మనం ఎదిరించి కానీ సమాజంలో ఏం కావాలంటే అడిగి చేయించుకునే శక్తి కోల్పోతాం. కాబట్టి ఎటువంటి ప్రలోభాలకు లోపడవద్దు.
ఈ మద్యం ఒకటి మహమ్మారి మన సంఘాన్ని అంటే మన సొసైటీని ముఖ్యంగా పాడు చేసేది మద్యం. కాబట్టి ఎవరు కూడా ఈ మద్యానికి లోబడి మీరు మాత్రం మీ ఓటు హక్కుని దుర్వినియోగం చేసుకోవద్దు. మద్యం ఎవరైనా వచ్చే పని అయితే, మద్యం ఇచ్చే పని అయితే అయ్యా మేము మాత్రం తీసుకోమని చెప్పండి. మాకు నచ్చిన అభ్యర్థికి మేము ఓటు వేసుకుంటాం, మీరు మమ్మల్ని బలవంతం చేయొద్దు, మీరు మమ్మల్ని ప్రలోభ పెట్టొద్దు అని నిర్ముఖమాటంగా మీరు చెప్పండి. అలాగే డబ్బులు కూడా ప్రతి ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చేవాళ్ళని కూడా మీరు అయ్యా మేము ఇంకా మా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటు వేస్తాం, మీరు మాత్రం మాకు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, చక్కగా మీరు మీ డబ్బులు మీ దగ్గర అట్టు పెట్టుకోండి. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మాకు నచ్చిన వాళ్ళకి మేము ఓట్లు వేసుకునే పనిగా మమ్మల్ని స్వేచ్ఛగా ఉండనివ్వండి అని సున్నితంగా తిరస్కరించండి మీరు డబ్బులు ఇచ్చేవాళ్ళని.
ఓటు హక్కుతోనే మనం ప్రభుత్వాలని నిలపాలన్నా మార్చాలన్నా అది ఓటు గలవారికి ప్రధాన ఆయుధం. మరి ఆ ఆయుధాన్ని ఉపయోగించుకొని మరి అందరూ కూడా ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఓటింగ్లో పాల్గొని వాళ్ళకి ఇష్టమైనటువంటి గుర్తుకు ఓటేసుకుని మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.